ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి అనంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ మరి ఇంకా మేము ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందమ్మా, అలాగే ఉండిపోయాము అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ చిన్న పరిహారం అనేటువంటిది చెయ్యండి నాన్న. ఇది చేశారు అనంటే తప్పనిసరిగా ఫైనాన్షియల్ గా గ్రోత్ డెవలప్మెంట్ అనేటువంటిది ఉంటుంది. ఏ రోజు చేయాలి అన్న సందేహం కలుగుతుందేమో, అలా సందేహపడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు చేయవచ్చు, లేదా మీకు కుదిరినప్పుడు ఎప్పుడైనా వారానికి ఒక్క రోజైనా సరే ఏదైనా ఒక రోజైనా చేయవచ్చు. మీరు చేయవలసింది చక్కగా ఏదైనా సరే ఒక బౌల్ అనేటువంటిది తీసుకుని, లేదా ఒక పెద్దది ప్లేట్ అనేటువంటిది తీసుకున్న ప్లేట్ మొదట్లో అనమాట కొంచెం బియ్యం వేయండి. అందులో కొద్దిగా బియ్యం అనేది వేసి దాంట్లోనే 2 లవంగాలు అనేవి కూడా వేయండి. అందులో పచ్చకర్పూరము కొద్దిగా వేయండి, దాల్చిన చెక్క పౌడర్ కూడా కాస్త వేయండి. మళ్ళీ తెలియచేస్తున్నాను, కొంచెం బియ్యము, ఒక 2 లవంగాలు, అలాగే కొద్దిగా పచ్చకర్పూరము, అలాగే దాల్చిన చెక్క పౌడరు దానిపైన వేయండి. వేసి అది కాల్చండి. అంటే చాలా మంది కూడా మరి సహజంగా కర్పూరం అనేది మనం వెలిగించిన తర్వాత కూడా ఇలా చేస్తూ ఉంటారు. అలా అయినా మీరు చేయవచ్చు, అదేం తప్పు లేదు. నేను ఎక్కువగా చెప్తూ ఉంటా, ధూప్ స్టిక్స్ పెద్ద పెద్దవి ఈ ధూప్ కప్స్ లాగా ఉంటాయి, అవి మొత్తం కాలిన తర్వాత కూడా ఈ ప్రక్రియ చేయవచ్చు. అందులోనే కొద్దిగా బియ్యం గింజలు కొంచెం వేయండి, ఒక 2 లవంగాలు వేయండి, కొద్దిగా పచ్చకర్పూరం వేయండి, దాల్చిన చెక్క పౌడర్ వేయండి, దానిపైన ఒక 2-3 హారతి కర్పూరం బిళ్ళలు కూడా పెట్టవచ్చు. పెట్టి మీరు వెలిగించేసేయండి. అది మొత్తం కూడా మీరు ఇంట్లో చూపించారు అని అంటే నెగటివ్ పోతుంది నాన్న. నెగటివ్ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకొని ఆర్థికంగా బలపడనిస్తుంది. అంటే స్ట్రాంగ్గా ఉండగలుగుతారు, ఆర్థికంగా స్థిరత్వం అనేది ఏర్పడుతుంది, నెగటివ్ అనేది పోతుంది. కొద్దిమందికి అనేకానేక నెగటివ్ అనేటువంటి చూస్తుంటారు, నెగటివ్ అనేది తొలగిపోతున్నానా. ఏది నెగటివ్ అనేది పోవాలన్నా ఒక్కటి ఒక అమ్మగా నేను తెలియజేసేది, ఎప్పుడు పాజిటివ్గా మాత్రమే ఆలోచిస్తూ ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. నెగటివ్ థాట్ అనేది అసలు మీకు రావద్దు. ఆ థాట్ రాకుండా ఓన్లీ పాజిటివ్గానే మీరు మీ వంతు ధర్మంగా మీరు చేస్తూ వెళ్ళండి. డెఫినెట్గా మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది. కానీ ఈ చిన్న పరిహారం అనేది తప్పనిసరిగా ఆచరించండి నాన్న.